భారత నాడు న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రైతు సంక్షేమమే లక్ష్యం, ఆధునిక పద్ధతుల ద్వారా ఆర్థిక స్వావలంబన. విభిన్న ప్రతిభావంతులలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగించాలి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. సాగు సిరులకు పంచసూత్రాలు, ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ప్రత్యామ్నాయంగా మట్టి పాత్రల తయారీని ప్రోత్సహించండి. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ భవానీపురం 42 ఫ్లాట్ యజమానుల కన్నీటి గాథ. ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలి, అధికారులతో జేసీఎస్ ఇలక్కియా. రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తున్నదని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. బుధవారం గారా మండలం రామచంద్రాపురం గ్రామ పంచాయతీ రైతు సేవా కేంద్రంలో నిర్వహించిన రైతు అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నదని, ధాన్యం సేకరణలో సకాలంలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయని, రైతులకు ఆధునిక పద్ధతులపై అవగాహన కల్పించి గిట్టుబాటు ధర లభించే విధంగా పంటలు వేయాలని, ముఖ్యంగా చిరుధాన్యాలు వంటి పంటలను ప్రోత్సహించాలని, వర్షపు నీరును ఒడిసిపెట్టి నిల్వ చేసుకుని నీటి సమస్యను అధిగమించేందుకు వాటర్ షెడ్లు నిర్మించేందుకు ప్రణాళికలు తయారు చేయాలని, ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ పద్ధతుల ద్వారా పంటలు పండించి అధిక ఆదాయాన్ని పొందాలని సూచించారు. రైతుకు అవసరమైన కొడవల నుండి ట్రాక్టర్ వరకు డ్రోన్లను, అన్ని రకాల యంత్ర పరికరాలను సబ్సిడీ ద్వారా అందజేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాజెక్టులను ఏర్పాటు చేసుకుని మరింత ఆదాయాన్ని పొందాలని అన్నారు. ముడి పదార్థాన్ని విలువల జోడించి ఆధునిక పద్ధతుల ద్వారా ఇంటి నుంచి వ్యాపారం చేసుకుని లాభాలను ఆర్జించాలని తెలిపారు. రైస్ మిల్లులు రైతులకు తరువు లేకుండా గిట్టుబాటు ధరను అందజేయాలని తెలియజేశారు. రైతులకు ఎప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 14,000 జమ చేశామని, త్వరలో మిగిలిన 6,000ను కూడా జమ చేస్తామని తెలిపారు. యంత్రాలను వాడుకొని ఆధునిక పద్ధతుల ద్వారా లాభాలను ఆర్జించాలని సూచించారు. పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. వ్యవసాయ శాఖ అధికారులు, స్థానిక మండల కూటమి నాయకులు, తహసీల్దార్, సచివాలయ సిబ్బంది, రామచంద్రాపురం పంచాయతీ రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని కార్యక్రమాలను చేపట్టడానికి.
మేము ప్రతిపాదనలు సిద్ధం చేశాం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా నీటి భద్రతపై తన విధానాన్ని మరియు ప్రధాన లక్ష్యాలను ఈ విధంగా స్పష్టం చేశారు. ఒకే రాష్ట్రం ఒకే నీరు, ఒక నీరు భావనతో రాష్ట్రంలో కరువును సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మరియు నీటి నిర్వహణను సరైన విధంగా ఆప్టిమైజ్ చేయడానికి ఒక రాష్ట్రం ఒక నీరు అనే భావనను ఆయన ప్రతిపాదించారు. అంటే అన్ని నదులు అనుసంధానం చేయడం, పోలవరం నుండి బనకచర్ల అంటే అనంతపురం దాటి రాయలసీమలో అక్కడ వరకు నీటి పంపించడం, మళ్ళీ పోలవరం నుండి ఇచ్చాపురం వరకు నీటిని పంపించడం, అలాగే నాగావళి వంశధారని అనుసంధానించడం, అక్కడి నుండి బహుదా నదిని అనుసంధానించడం.
పర్లే పర్లేదు, అలాగంటే వీళ్ళు బోర్ల పడదు, వీళ్ళు బోర్ల పడతారా, వీళ్ళిద్దరు బోర్ల పడతారు. ఉండొచ్చు కదా వాళ్ళు.
అంటే ఇక్కడ నీరుండి అక్కడ లేకపోతే ఇటు నుండి నీరు అటు వెళ్తుంది, అక్కడ నీరుండి ఇటు లేకపోతే అటు నీరు ఇటు తీసుకురావచ్చు. దానికి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఈ ప్రతిపాదన చాలా పెద్ద ఎత్తున కొన్ని 50,000 పైచిలుకు కోట్లతో ఆయన ఈ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పోలవరం 27 సంవత్సరం కల్లా మన గోదావరి పుష్కరాల లోపల పూర్తి చేయడానికి ప్లానింగు. ఈ గోదావరి నీరే పట్టిసీమ ద్వారా పంపించి కృష్ణా నది దగ్గర విజయవాడలో నీరు ఉంచినందువల్ల మనకు శ్రీశైలం డ్యామ్ నీరు కిందకు వదలకుండా అక్కడ ఉంచుతున్నందువల్ల అక్కడ నుండి పులివెందుల జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఊరికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే ఇప్పుడు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారో కుప్పంకి నీరు పంపించాం మొన్న. ఇది నిరూపించి చూపించాం. వెకిలిగా మాట్లాడారు, కుప్పంకి నీరు ఎక్కడ వస్తుంది, పులివెందులకు నీరు వస్తుందని. దగ్గరుండి నీరు పంపించి అక్కడ పూజలు చేసి వచ్చారు చంద్రబాబు నాయుడు. సో అదొక విధానం. అదే నదుల అనుసంధానం ద్వారా అభివృద్ధి, నదుల అనుసంధానానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తామని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి నీటి భద్రత కల్పించి అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. దాంట్లో భాగంగా ప్రతి ఎకరాకి నీరు ఇస్తామని చెప్పాం. మొన్న కూడా పూడిక తీసాం, మీకు తెలుసు. గత 5 సంవత్సరాల్లో తట్టిన మట్టి కూడా తీసిన పరిస్థితి లేదు. గుర్రపు డెక్కతో ఎక్కడికక్కడ ఉండిపోతే అవన్నీ తీసి ఇప్పుడు నీరు అందించాం. ప్రాజెక్టులు, చెరువులు నింపడం, రాష్ట్రంలోని మేజర్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు మరియు చెరువుల్లో 100% నీటిని నింపాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం వీలైనంత వరకు సద్వినియోగం చేసుకుని ప్రాజెక్టులు నింపడానికి కార్యాచరణ రూపొందించడానికి ముఖ్యమంత్రి గారు సూచించారు. దానికి కూడా ఇప్పుడు మనం పెద్ద ఎత్తున చెరువులను బాగు చేయడానికి కోసం మళ్ళా ఏదైతే సముద్రంకి వెళ్ళే కాలువ అంతా అది బోధు బట్టి ఆ ఏరియా అంతా ఉంది, అవన్నీ క్లియర్ చేస్తే గానీ కొన్ని సంపర భూములు మునిగిపోయే పరిస్థితి, ఆ నీరు వెళ్ళని పరిస్థితి ఉంది కనుక దానికి కూడా పెద్ద
స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా జిల్లా కలెక్టర్ మరియు నరసన్నపేట శాసనసభ్యులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ దివ్యాంగులకు రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి సంక్షేమానికి అభివృద్ధి అవసరమైన పథకాలను అందించుట జరుగుతున్నది. విభిన్న ప్రతిభావంతుల సహకార సంస్థ ద్వారా దివ్యాంగులకు 3 చక్రాల మోటార్ వాహనాలు, 3 చక్రాల సైకిళ్లు, చంక కర్రలు, వీల్ చైర్స్, అంధులకు చేతి కర్రలు, కళ్ళజోళ్లు, శ్రావణ యంత్రములు, కృత్రిమ అవయవములు అందించుట జరుగుతున్నదని తెలిపారు. ముఖ్యంగా స్వాభిమాన్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక గ్రీవెన్స్లో దివ్యాంగుల సమస్యల పరిష్కారం చేయుట జరుగుతున్నదని తెలిపారు. దివ్యాంగులకు వైద్య సదుపాయాలు కల్పించడంతో పాటు వీరికి ప్రభుత్వం ఉద్యోగములలో 4% రిజర్వేషన్లు, ఉన్నత విద్య కోర్సులలో 5% ఇట్లు ఇస్తున్నట్లు తెలిపారు. దృష్టిలోపం సైట్కు కలిగిన వికలాంగులకు ప్రభుత్వ ఆసుపత్రి రిమ్స్లో ఏఐ స్పెట్స్ అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. తదుపరి నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు వెంకటరమణమూర్తి మాట్లాడుతూ దివ్యాంగుల పట్ల మానవత దృక్పథంతో వారికి అందరం సేవ చేయాలని ప్రభుత్వ దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితో అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నదని, ముఖ్యంగా వికలాంగులకు అందిస్తున్న వికలాంగుల పెన్షన్ ఈ ప్రభుత్వం 6,000 ఇస్తున్నదని గుర్తు చేశారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ దివ్యాంగులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించడంలో ప్రభుత్వం ముందంజలో ఉందని, వీరికి గృహాలు మంజూరు, కుటుంబ పెన్షన్ వర్తింపు, అన్ని రకముల రిజర్వేషన్లు కల్పిస్తున్నదని తెలిపారు. కార్యక్రమంలో డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ల్యాప్టాప్లు అందిస్తారు. తదుపరి వికలాంగుల దినోత్సవం సందర్భంగా నవంబర్ 28వ తేదీన ఏర్పాటు చేసిన దివ్యాంగుల క్రీడల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు, ప్రశంస పత్రాలు జిల్లా కలెక్టర్ మరియు శాసనసభ్యులు బగ్గు వెంకటరమణమూర్తి, శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో విపన్న ప్రతిభావంతులు శాఖ ఇన్ఛార్జ్ ఏడీబీ శైలజ, సంబంధిత శాఖ సిబ్బంది, దివ్యాంగులు, విద్యా వాలంటీర్స్ పాల్గొన్నారు.
మేడం ఉన్నారు, మేడం ఫోన్ చేసి వెళ్తున్నాను. ఎల్లో తీయమ్మా, ఎల్లో. ఇంకా రమణమ్మది అది ఇక్కడ ఖాళీ చేయించండి. నేను
ఇటు చూడండి మేడం గారు, ఇటు చూడండి.
ప్రథమానందో దాని మీద
చూడాలి మేడం, యాక్టివ్గా ఉండాలి.
పి ధనలక్ష్మి,
ఓకే మేడం గారు, ఇటు చూడండి.
బి మహా, G Santosh Carroms.
okay madam, okay. అంటే మరి చూడండి మేడం,
ఇగో ఈ పి ధనలక్ష్మి వీళ్ళిద్దరికి కూడా మళ్ళీ కె రాముడు,
చూడండి.
దుర్యోధన బెహరా.
డెఫ్ అండ్ డిగ్రీ చదువుతున్న వాళ్ళకి గవర్నమెంట్ తరఫున అప్లై చేసుకున్నాను సార్. ఆన్లైన్లో అప్లై చేసి సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసి ఇస్తారు సార్.
Okay sir, okay.
Sir మాకు mobile phone sir. Deaf and
Okay sir, okay sir, okay sir, okay sir. చూసి చేయండి. ఓకే సార్, తీద్దాం తీద్దాం. మేడం గారు, అరే మేడం గారు చూడాలి. Okay sir, okay sir, okay sir.
Special initiative మనం తీసుకున్నాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్న వరకు లిఫ్ట్ కానీ, ఉన్న వరకు ర్యాంప్ కానీ మనం కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈరోజు స్పెషల్ thanks to ఇప్పుడు బెహ్రా మనోవికాస్ కేంద్రం చాలా మంచి డాన్స్, మంచి పాట ఇక్కడ పాడారు. యశోద ఉన్నారు, యశోద. సో యశోద చాలా బాగా బ్యూటిఫుల్గా సాంగ్ కూడా, అదే పాట కూడా పాడారు. సో కాబట్టి అందరికీ ఒకటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు స్పెషల్లీ ఏబుల్డ్ దివ్యాంగాలు కాబట్టి మరి ఏదో ఒకటి చిన్న చూపు చూపించి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సైడ్లో నెట్టడం కాదు. మీరు అందరూ మనందరు కలిపి ముందుగా వెళ్తే బాగుంటుంది. ఒక పక్కన చెప్తే ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏదో ఒక రకంగా డిసబిలిటీ ఉంది. నాకు కూడా డిసబిలిటీ ఉంది, నా కళ్ళు సరిగా పూర్తిగా పనిచేయట్లేదు, నాకు స్పెక్టికల్స్ వేస్తేనే 100% విజిబిలిటీ వస్తుంది. సో ప్రతి ఒక్కరికి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. బట్ కానీ మనం దీని మీద కష్టపడి పనిచేస్తే, కష్టపడితేనే మనం ఇంకా ముందుగా వెళ్ళవచ్చు. ఇంకొకటి జస్ట్ నాకు సందర్భం వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే గారు నేను జెమ్స్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏఐ స్పెక్స్, సో అది కూడా ఒక కొత్త టెక్నాలజీ వచ్చింది. జెమ్స్ హాస్పిటల్ తరఫున కూడా ఆ స్పెక్స్ మనం విజువల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి, అంటే కళ్ళు లేదు లేకపోతే కళ్ళులో ప్రాబ్లం ఉంది, అలా ఉన్న పర్సన్స్ కి ఆ స్పెక్స్ ఇవ్వడం జరుగుతుంది. సో టెక్నాలజీ కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఖచ్చితంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి ర్యాంప్ కానీ, ఇలాంటి స్పెక్స్ కానీ, ఇది కాకుండా ఉన్న వరకు లిఫ్ట్స్ కానీ మనం ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం. లాస్ట్ వన్ వీక్ నుంచి మేడం గారు, అంటే ఏడి డిజబుల్ వెల్ఫేర్ గారు, చాలా చక్కగా ఈ స్పోర్ట్స్ కాంపిటీషన్ నిర్వహించారు. సో ఫస్ట్ ఉన్న వాళ్ళకి లేకపోతే లాస్ట్ ఉన్న వాళ్ళకి అది ఏమి తేడా లేకుండా ఆల్ పార్టిసిపెంట్స్ కి నా తరపున, డిస్ట్రిక్ట్ తరపున all the best and congratulations for your next match also. So మరి ఒకసారి శ్రీకాకుళం జిల్లా తరపున, స్పెసిఫిక్ గా స్వాభిమాన్, మన శ్రీకాకుళం స్వాభిమాన్ ప్రోగ్రామ్ తరపున అందరికీ ఈ వరల్డ్ స్పెషల్లీ ఏబుల్ డే, విభిన్న ప్రతిభావంతులు దినోత్సవంకి అందరికీ హార్దిక శుభాకాంక్షలు చెప్తూ మరి ఒకసారి సెలవు తీసుకుంటాను. Thank you.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడమే పంచసూత్రాల లక్ష్యమని, రైతులు ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను సద్వినియోగం చేసుకుని సాధికారత సాధించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా అన్నారు. బుధవారం నందిగామ మండలం ఐతవరంలోని రైతు సేవా కేంద్రంలో జరిగిన రైతన్న మీకోసం కార్యక్రమంలో కలెక్టర్ లక్ష్మీషా పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల రైతు సేవా కేంద్రంలో పాల్గొని గౌరవ ముఖ్యమంత్రి చేసిన ప్రసంగం ప్రత్యక్ష ప్రసారాన్ని రైతులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ, రైతును రాజును చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు అనే 5 విధానాలతో స్పష్టమైన కార్యాచరణతో ముందుకెళ్తోందని వివరించారు. డ్రిప్ స్ప్రింక్లర్ల సేద్యాన్ని విస్తరించి నీటి వినియోగ సామర్థ్యాన్ని 40% 50 వరకు పెంచి రైతు ఉత్పాదకతలో ప్రగతిని ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. నీటి వనరుల సమర్థ వినియోగం, లాభాలు ఎక్కువగా వచ్చే ఉద్యాన పంటలను సాగు చేయడంతో పాటు వ్యవసాయ డ్రోన్లు, యంత్ర పరికరాలను ఉపయోగిస్తూ అగ్రిటెక్కు చేరువ కావాలన్నారు. ప్రభుత్వాలు అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, పీఎం ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత పంటల బీమా తదితర పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాడి పశువులు, జీవాల పెంపకం వల్ల అదనపు ఆదాయాన్ని పొందవచ్చని కలెక్టర్ లక్ష్మీషా సూచించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ ఐకే శ్రీనివాసరావు, గ్రామ వార్డు సచివాలయాల ప్రత్యేక అధికారి జి జ్యోతి, స్థానిక రైతులు పాల్గొన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ప్రత్యామ్నాయంగా మట్టి పాత్రల తయారీని ప్రోత్సహించేందుకు జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకుంటున్నదని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి తెలిపారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ నందు జిల్లా వ్యాప్తంగా ఉన్న కుమ్మరి కులస్తులతో సమావేశం నిర్వహించి పర్యావరణ హితమైనటువంటి మట్టి పాత్రల తయారీపై చేపట్టాల్సిన చర్యల గురించి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మట్టి లభించే లంక ప్రాంతాలను గుర్తించి నివేదిక జిల్లా పౌర సరఫరాల అధికారికి అందించాలని సభ్యులకు సూచించారు. ఎస్సీ బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం కింద సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరుకు ఎల్డీఎం కృషి చేయాలని ఆదేశించారు. గ్రామాలలో ఖాళీ స్థలాలను గుర్తించి కుమ్మరి పరిశ్రమకు కేటాయించడం జరుగుతుందన్నారు. విద్యుత్ సబ్సిడీ కొరకు ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామన్నారు. ఉద్యాన నర్సరీలలో కుండీలు మట్టి పాత్రతో ప్రోత్సహించేందుకు చర్యలు చేపడుతున్నారు. రైతు బజార్లో ఒక షాపును మట్టి పాత్రలు అమ్మేందుకు కేటాయిస్తామన్నారు. సంక్రాంతికి మట్టి పాత్రలు ప్రోత్సహించే దిశగా కలెక్టరేట్ నందు ప్రతి ఉద్యోగికి మట్టి పాత్రలు సరఫరా చేస్తామని తెలిపారు. కుమ్మరి పరిశ్రమకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. జిల్లా పౌర సరఫరాల అధికారి ఏ ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ మట్టి పాత్రలు పర్యావరణానికి అనుకూలమైనవి, ఆరోగ్యానికి మేలు చేస్తాయన్నారు. ప్లాస్టిక్ వల్ల వచ్చే కాలుష్యాన్ని మట్టి పాత్ర నివారిస్తాయన్నారు. రానున్న జూన్ నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఫ్రీ జిల్లాగా మారాలనే ప్రధాన లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు సాగుతున్నాయన్నారు. సహజమైన ఆరోగ్యకర జీవనశైలిని, పర్యావరణ హితమైన భవిష్యత్తును పొందవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో కాశీ విశ్వేశ్వరరావు, డీసీహెచ్ఎస్ కార్తిక్, సాంఘిక సంక్షేమ శాఖ సాధికారత అధికారిణి జ్యోతిలక్ష్మీ దేవి, అదనపు డిఎంహెచ్ఓ భరతలక్ష్మి, కుమ్మరి సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏం గ్రౌండింగ్ ఈ మెషిన్?
సార్, అది మిషనరీ సార్.
ఓకే. సో ఇప్పుడు మీ బీసీ వీళ్ళకి ఏం అప్లికబుల్ అవుతుంది, ఏది కింద వీళ్ళకి సపోర్ట్ చేయడానికి అవుతుంది, అది చెప్పండి.
యాక్చువల్గా మామూలుగా బీసీ
నుంచి అప్లికేషన్స్ పుష్ చేస్తే చిన్న చిన్న 2 ఎంత ఉంటుందండి అది మిషనరీ కాస్ట్?
ఓకే,
ఈ టీ కప్స్ సంబంధించి అయితే సార్ 20,000 ఉంటుంది సార్.
20,000.
అంటే మిషన్ కాస్ట్ చెప్పారు సార్ మనకి లేబర్ ఛార్జ్ అది కాదు, మామూలు మిషన్ కాస్ట్ చెప్పారు సార్.
అదే చిన్న చిన్న యూనిట్స్
కింద.
పిఎంఈజీపీ స్కీమ్లో అవి మైక్రో యూనిట్స్ కింద పుష్ చేయొచ్చు మేడం.
ఓకే ఓకే, ఇది జిఎండిఎస్కి ఒక లెటర్ రాస్తాం, కోఆర్డినేషన్ చెప్పండి, నోట్ చేయండి.
ఇండస్ట్రీస్ అవి పుష్ చేస్తే అప్లికేషన్స్ శాంక్షన్స్
ఓకే ఓకే,
సాయిల్ హ్యాండ్తో పుష్ చేయడం
వచ్చాయి.
అది మీ అందరికీ ఏదైనా అవగాహన ఉందా?
అది కొంతమందికి పెట్టున్నారు మేడం.
ఉంది మేడం. ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు మేడం ఇందులో.
అదే కొంతమందికి
నుంచి వస్తారంటే 35% మీకు సబ్సిడీ ఇస్తారు. మీరు 65% మాత్రం తిరిగి బ్యాంక్ కడితే చాలు. బట్ మీరు మళ్ళీ ఇలాంటి మీరు తిరిగి కడితే మళ్ళీ మళ్ళీ లోన్ తీసుకోవడానికి మీకు ఉపయోగంగా ఉంటుంది. అది గురించి జిఎండిఎస్ కూడా రాస్తాము. మీకు ఏ అన్ని గ్రామంలో లిస్ట్, ఏ విలేజ్లో ఎంతమంది ఎక్కువ పనిచేస్తున్నారో ఆ లిస్ట్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళని అక్కడ పంపించి సెలెక్ట్ చేయడానికి చెప్తాం. ఓకే, అది లిస్ట్ తీసుకోండి మీరు. ఓకే, అది ఒకటి. రెండోది మట్టి గురించి వస్తాం.
మట్టి గురించి
మెయిన్ మట్టి.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి పల్లె సింధూరారెడ్డి అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని నల్లమడ మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో బుధవారం ప్రభుత్వం నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్తో కలిసి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏటా 20,000 రూపాయల మంజూరులో భాగంగా ఇప్పటికే 2 విడతలుగా 46,85,000 మంది రైతులకు 6,310 కోట్లు వారి ఖాతాల్లో జమ అయిందని తెలిపారు. సత్యసాయి జిల్లాలో 2,65,000 మంది రైతులకు 178.76 కోట్లు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో 44,348 రైతులకు 62.87 కోట్లు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. నల్లమడ మండలంలోనే 16,652 మంది రైతులకు 11 కోట్ల 66 లక్షల రైతు ఖాతాలకు ప్రభుత్వం జమ చేసినట్లు వెల్లడించారు. మనది వ్యవసాయ ఆధారిత దేశమని, సుమారు 60% మంది రైతులు వీటిపై ఆధారపడి జీవిస్తున్నారని అన్నారు. ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు రైతుల సంక్షేమం కోసం అన్నదాత సుఖీభవ వంటి గొప్ప పథకాన్ని తీసుకొచ్చారని కొనియాడారు. నేడు రైతులు ఎదుర్కొంటున్న సంక్షోభాన్ని అధిగమించడానికి రాష్ట్రంలో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్న ఉద్దేశంతో రైతన్న మీకోసం కార్యక్రమం ద్వారా పంచసూత్రాల కార్యక్రమాన్ని తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఇందులో నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రి టెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు వంటి వాటిపై ప్రభుత్వం దృష్ట్యా సాధించి దేశానికి రైతే రాజు చేయాలనే సంకల్పం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగుతోందన్నారు. ఎస్సీ, ఎస్టీ రైతులకు 100% సబ్సిడీతో డ్రిప్పు స్ప్రింక్లర్లు, ఇతర రైతాంగానికి 90% రైతుతో అందిస్తోందన్నారు. సబ్సిడీపై మేలైన వంగడాలు, ఎరువులు అందించి రైతాంగానికి వెన్నుదన్నుగా నిలుస్తోందన్నారు. ప్రతి ఎకరాకు నీరు అందించేలా మెరుగైన సాగునీటి విధానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం హంద్రీనీవా వంటి కార్యక్రమాలను చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ రాష్ట్ర director Patti Chandrasekhar, Kotha Cheruvu market yard chairman Poola Sivaprasad, sarpanch Bharathi, single window అధ్యక్షులు రమణారెడ్డి, మండల TDP convener Shivashankar, zonal 5 TDP incharge LIC Narasimhulu, BJP Kisan Morcha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శరత్ కుమార్ రెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి రాము నాయక్, పశుసంవర్ధక అధికారి సుభాదాస్, ఉద్యానవన అధికారి చంద్రశేఖర్, ఏపీఎంఐపి అధికారి సుదర్శన్, సిరికల్చర్ తహసీల్దార్ మనోజ్ కుమార్, ఎంపీడీఓ శ్రీనివాసులు, ఇతర శాఖల అధికారులు, కూటమి పార్టీల ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోర్టు ఆదేశాలను అమలుపరుస్తున్న ACP Durgarao, Bhavanipuram CI Umamaheswararao, Ibrahimpatnam CI Chandrasekhar మరియు వారి సిబ్బంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మంచిగా ఉంటే ఏమన్నా తాగుతారేమో.
దూరంగా ఉండాలండి.
ఒక్క నిమిషం ఆగాలి.
సార్ ఇప్పించాలి.
వాళ్ళు చెప్తే నేను చెప్తా.
మీరా? మీరు ఉన్నారు, మమ్మల్ని సమాధి చేస్తున్నట్టు ఉంది ఇక్కడ.
అర్థమైందా?
మీరు లాయర్ని పెట్టుకుని కోర్టులో పిటిషన్ వేసుకుంటే
ఓపిక కూడా లేదు, ఒక దెబ్బే చాలు.
సార్ కాదు అవును సార్, అప్పుడు దాకా
ఆగుద్ది.
నాకు ఒక దెబ్బే చాలు,
ఎలా సార్?
ఈ రోజు
వెళ్ళినోడు ఎలా వస్తారు
ఎక్కువ కూడా అక్కర్లేదు.
ఇప్పుడే వేసుకోవాలి, మరి ఇప్పుడే వేసుకోవాలా?
సార్? సార్ వెళ్ళినోడు ఎలా వస్తారు సార్? పిల్లలు స్కూల్కి వెళ్ళారు, పెద్దవాళ్ళు ఉన్నారు, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంటి?
ఏం చేయమంటారు మీరు సార్? మీరు లేకుండా జరగట్లా.
ఒక మనిషి దారి కూడా
మాకు సంబంధం లేదు.
మీరు ఉన్నారు, మీకు సంబంధం లేదా?
వదలట్లేదు. కాదు సార్, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉన్నారు సార్, ఎలా సార్?
అమ్మినాలు ఆపమంటే ఆపుతారండి.
అపార్ట్మెంట్ కాలిపోతుంది,
ఎమర్జెన్సీ అయితే ఎలా వెళ్తారు సార్? సార్
కోర్టు ఆర్డర్ ఇది, ఎవరు ఏం చేయలేరు.
అపార్ట్మెంట్ కాలిపోతుందండి, ఏం చేస్తారు?
సార్
అది వాళ్ళని అడగండి.
సంబంధం లేదా?
ఎమర్జెన్సీ అయితే ఏం చేస్తారు? ఏ అంబులెన్స్ రావాలి, ఏం
మీకు సంబంధం లేదా?
అప్పుడు పాల్గొడతారు, ఎమర్జెన్సీ వస్తే పాల్గొడతారు.
చేస్తారు?
ఎమర్జెన్సీ, ఇది ఎమర్జెన్సీ కాదా? నేను పేషెంట్ని 7 నెలల నుంచి ఇంట్లోంచి బయటికి రావట్లా, 7 నెలల నుంచి ఇంట్లోంచి బయటికి రావట్లా.
మాకు ఇదొక షాక్ కదా ఇప్పుడు ఇది.
నెల రోజులు ఐసీయూలో ఉన్నా, బతికి బయటపడ్డా.
ఖరీఫ్ సీజన్ 2025-26కు సంబంధించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా అధికారులను ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ ఇలక్కియా బుధవారం విజయవాడ రూరల్ నున్నలో పర్యటించనున్నారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించారు. రైతులతో మాట్లాడి ధాన్యాన్ని విక్రయించడంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించారు. రైతులతో మాట్లాడి ధాన్యాన్ని విక్రయించడంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. రైతులు మద్దతు ధరకు రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యాన్ని విక్రయించుకోవాలని, దళారులను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని పేర్కొన్నారు. జిల్లాలో 150 రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోళ్లు జరుగుతున్నాయన్నారు. వాతావరణం మబ్బు పట్టి ఉన్నందున కల్లాల్లో ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన కొనుగోలుతో పాటు సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ధాన్యం తడవకుండా ముందస్తు చర్యగా 2200 టార్పలిన్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. జాయింట్ కలెక్టర్ ఇలకియా స్థానిక చౌకధరల దుకాణాన్ని కూడా తనిఖీ చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కార్డుదారులకు సరుకులు పంపిణీ రికార్డులను పరిశీలించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతు సంక్షేమమే లక్ష్యం, ఆధునిక పద్ధతుల ద్వారా ఆర్థిక స్వావలంబన. విభిన్న ప్రతిభావంతులలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగించాలి. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. సాగు సిరులకు పంచసూత్రాలు, ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ప్రత్యామ్నాయంగా మట్టి పాత్రల తయారీని ప్రోత్సహించండి. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ భవానీపురం 42 ఫ్లాట్ యజమానుల కన్నీటి గాథ.
ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలి, అధికారులతో జేసీఎస్ ఇలక్కియా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి భారత నాడు న్యూస్.